ఇస్సాకును గురించి గత పాఠంలో కొన్ని సత్యాలు నేర్చుకున్నాము. గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడి ప్రజలతో బావుల విషయమై వివాదం కలిగినప్పుడు ఇస్సాకు ఎంతో ఓర్పు, సహనం కనపరిచాడు. అతడు శాంతిప్రియుడు. సమాధానపూర్వకంగా వివాదాలు పరిష్కరించటంలో ఎంతో నేర్పు కనపరిచాడు. గెరారు రాజు స్వయంగా బెయేర్షెబాకు వచ్చి ఇస్సాకుతో స్నేహ సంబంధాలు పటిష్టం చేసుకున్నాడు. సువార్త ప్రకటిస్తూ, సమాధానము చాటిస్తూ, రక్షణ సమాచారము ప్రచురించే వారి పాదాలు పర్వతముల మీద ఎంతో సుందరమైనవి. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూస్తారు అంటూ యెషయా ప్రవక్త 52వ అధ్యాయం 7వ వచనంలో పలికాడు. యేసు శాంతి శాశ్వతమైనది. కలవరాన్ని వెరపును అధిగమించే శాంతిని యేసు మనకు అనుగ్రహించాడు. సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకొనటంలో శ్రద్ధ కలిగిన వారమై ప్రేమతో ఒకరిని ఒకరము సహిస్తూ మనము పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకోవాలి. సోదరీ సోదరులారా, ఆస్తిపాస్తుల విషయంలో తగాదాలు రాకమానవు. వస్తే ఇస్సాకు వైఖరి ఎంతైనా అనుసరించదగినది. విద్వేషం ఉన్న చోట ప్రేమను, సందేహము ఉన్న చోట విశ్వాసాన్ని ప్రకల్పన చేసేదే శాంతి మార్గం. ఇస్సాకుకు అబీమెలెకుకు మధ్య సమాధానం. ఆ రోజే ఇస్సాకు దాసులు వచ్చి తాము తవ్విన మరో బావిని గురించి అతనికి తెలియజేశారు. మాకు నీళ్లు కనబడినవి అని వారు చెప్పినందున దానికి షేబా అని పేరు పెట్టాడు. షేబా అంటే ప్రమాణము అని అర్థం. సమరయ స్త్రీ, యేసు ప్రభువు ఇద్దరూ యాకోబు బావి దగ్గర నిలిచి మాట్లాడుకున్నారు. యాకోబు బావిని మించి ఆమె క్రీస్తునందు జీవజలమును కనుగొన్నది. యేసు ప్రభువుతో మనకు జరిగిన ఒడంబడిక, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే ఆయనను అడిగి జీవజలమును పొందుతావు. కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెయేర్షెబా. ఏశావు తన 40వ ఏట హిత్తీయుడైన బెయేరీ కుమార్తె యెహూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తె బాశెమతును పెళ్లాడాడు. వీరి మూలంగా ఇస్సాకు రెబెకాలకు మనోవేదన కలిగింది. తల్లిదండ్రులకు వారి పిల్లలు వివాహ విషయంలో మనోవేదన కలిగించటం మంచిది కాదు. దేవుని బిడ్డలు తల్లిదండ్రులకు మంచి విషయాలలో విధేయులై ఉండాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలకు కోపము రేపకుండా ప్రభు యొక్క శిక్షలో, బోధలో వారిని పెంచాలి. ఇప్పుడు మనం 27వ అధ్యాయంలోకి వచ్చాము. ఇందులో యాకోబు ప్రవర్తన వైఖరులు విశదంగా పరిశీలిస్తాము.
యాకోబు ఏశావు జ్యేష్ఠత్వాన్ని అక్షరాలా హస్తగతం చేసుకుంటాడు. అంతకు ముందే ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును ఒక పూట తిండి కోసం అమ్ముకున్నాడు గదా. యాకోబు అతని తల్లి రెబ్కా కలిసి ఉపాయం పన్ని ఇస్సాకు దీవెనలు సంపాదించుకోవాలని చూచారు. ఆశీర్వాదం ఏశావు కోసమే అట్టిపెట్టి ఉంచాడు ఇస్సాకు. అయితే ఆశీర్వాదం యాకోబు కూడా కావాలి. అయితే దేవుడు రెబ్కాకు ముందుగానే బయలుపరిచాడు. పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. గాని ఏం ప్రయోజనం? దేవుని మాటలు వీరు నమ్మాలి గదా. పోని ఇస్సాకో అతడైనా దేవుని మాటను బట్టి యాకోబుకు ఆశీర్వాదం ఇవ్వాలి కదా. ఇస్సాకు దేవుని మాటకు కాదు, తన స్వంత అభిప్రాయాలకే ఎక్కువ విలువనిచ్చాడు. దేవుని వాక్యమును నమ్మకపోతే దేవుణ్ణి అబద్ధికుణ్ణి చేస్తున్నామన్నమాట. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం, దేవుడు అబద్ధమాడజాలడు. తీతు పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం, అబద్ధమాడనేరని దేవుడు. ఈ సందర్భంలో యూదాపత్రిక 5వ వచనం మీ దృష్టికి తెస్తాను. అవిశ్వాసం, అల్పవిశ్వాసం ఎంత ప్రమాదకరమో గ్రహించండి. దేవుడు ఈజిప్టులో నుండి ప్రజలను రక్షించినా వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేశాడు. 1 కొరింథీ 10వ అధ్యాయం 11వ వచనం. ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందు ఉన్న మనకు బుద్ధి కలగడానికి వ్రాయబడినవి. ఇస్సాకు, రిబ్కా, యాకోబు దేవుని వాగ్దానాన్ని నమ్మకనే తమ సొంత అభిప్రాయాలతో పనిచేస్తున్నారు. జ్యేష్ఠత్వం చేజిక్కించుకునేటందుకు యాకోబు చేసిన ప్రయత్నాలు దేవుడు ఎన్నటికీ సమర్థించడు, ఆమోదించడు. యాకోబు మోసాన్ని, ఉపాయాన్ని ప్రయోగించాడు. అతని ఆలోచన మంచిది కాదు. హాగరు ఇష్మాయేలు విషయంలో దేవుడు ఎంత నిక్కచ్చిగా చెప్పాడు, ఇది తప్పు. ఇష్మాయేలు దేవుని వాగ్దాన పుత్రుడు కాడు, కాలేడు. అదే దేవుని చిత్తం. అంతకంటే మనకు ఎక్కువ తెలియాల్సిన అవసరం లేదు. యాకోబు యుక్తి, ఉపాయం, వంచన దేవునికి బొత్తిగా ఇష్టం లేదు. యాకోబు ఆలోచన విధానమే తప్పు. దానిని దేవుడు ఏవగించుకుంటున్నాడు. యాకోబు విత్తిందే అతడు కోసే పంట. 26వ అధ్యాయం చివరిలో ఏశావు పేర్కొనబడ్డాడు. అతనికి 40 ఏండ్లు వచ్చాయి. ఇద్దరు హిత్తీయ స్త్రీలను పెళ్లాడాడు. యాకోబును ఇక్కడ ఉండనిస్తే ఇతడు ఏ హిత్తీయురాలునో చేసుకుంటే అది ఎంతో ప్రమాదం. అది ఎట్టి పరిస్థితిలోనూ జరగడానికి వీల్లేదు. ఏ ఫిలిష్తీయురాలినో చేసుకుంటే మరీ ప్రమాదం. ఇస్సాకు రెబెకాలు ఈ విషయంలో భయపడ్డారు. వెంటనే యాకోబును హారానుకు పంపించెయ్యాలి.
ఇస్సాకు కూడా తన పెండ్లి కుమార్తెను అక్కడి నుంచే రప్పించుకున్నాడు గదా. ఇస్సాకు అక్కడికి వెళ్ళలేదు, ఆమె ఇక్కడికి వచ్చింది. గాని ఇప్పుడో ఆమె ఇక్కడికి రావటం లేదు, యాకోబే అక్కడికి వెడుతున్నాడు. ఇక్కడ అబ్రాహాము పాటించిన నియమాన్ని ఇస్సాకు భంగం చేసి తన కుమారుణ్ణే అక్కడికి పంపించటానికి తయారయ్యాడు. ఇప్పుడు వివరాలు సావధానంగా వినండి. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో అన్నాడు, నా కుమారుడా, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణదినము నాకు తెలియదు. కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నాకోసమే వేటాడి మాంసము తీసుకురా. కొన్ని విషయాలలో ఇస్సాకు ఎంతో గొప్పవాడని, శాంతిప్రియుడని, వ్యక్తిగత సంబంధాలలో వ్యవహారాలలో నెమ్మదైన వాడని చెప్పుకున్నాము. అబీమెలెకు, ఫిలిష్తీయులు వచ్చి అతనితో సంధి చేసుకున్నారు. వారు ఇస్సాకుకు భయపడ్డారు. అయితే ఇక్కడ కుటుంబ విషయంలో, సాంఘిక సంబంధాలలో ఎంతో బలహీనత కనపరుస్తున్నాడు ఇస్సాకు. మొదట్నుంచి కూడా ఏశావు తనకు గారాబు కొడుకు, యాకోబు తల్లికి ఎంతో ఇష్టుడు. ఏశావు వేటగాడు, వేటాడి మాంసం తెచ్చిపెడతాడు. ఇస్సాకుకు ఏశావు తెచ్చిపెట్టే వేట మాంసమంటే ఎంతో ఇష్టం. ఇప్పుడు తానెంతో పెద్దవాడైపోతున్నాడు. తన గారాబు కుమారుణ్ణి ఆశీర్వదించి చనిపోదామని కోరుతున్నాడు. తనకు దేవుని మాట తెలుసు. పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు. అయినా దేవుని మాటను అవతల పెట్టేసి ఏశావును ఆశీర్వదించటానికి సిద్ధపడుతున్నాడు. వృద్ధుడైనందుచేత కన్నులకు మందదృష్టి వచ్చింది సరేగాని అతని ఆత్మనేత్రాలకు కూడా మందదృష్టి ఏర్పడింది. శుక్లాలు వచ్చాయి, పొరలు క్రమ్మాయి. పెద్దవాణ్ణి పిలిచి, నీవు అడవికి వెళ్ళు, వేటమాంసం తీసుకురా, నాకు పెట్టు, నిన్ను దీవిస్తాను అని చెబుతున్నాడు. ఈ కుటుంబానికి అంతటికీ పట్టిన అరిష్టం ఎలాంటిదో చూడండి. అబ్రాహాము కుటుంబంలో హాగరును బట్టి సమస్య, ఇస్సాకు కుటుంబంలో ఈ కవల పిల్లలను బట్టి సమస్య. ఇస్సాకు అంటున్నాడు, ఏశావు, నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినటానికి నా వద్దకు తీసుకురా. ఇస్సాకు ఎంత భోజనప్రియుడో! బయటి వారితో జనప్రియుడు, ఇంట్లో భోజనప్రియుడు. ఇస్సాకు తన కుమారుడైన ఏశావుతో ఇలా చెబుతూ ఉండగా రెబెకా వింటున్నది. వేటాడి మాంసం తేవడానికి ఏశావు అడవికి వెళ్ళాడు. ఇస్సాకు చెబుతున్నదంతా రెబెకా విన్నది.
యాకోబు తనకు ఎంతో గారాబాల పట్టి. తను ఒక వ్యూహం పన్నుతున్నది. ఇలాంటి దురాలోచనలు దూరాలోచనలు కావు. రిబ్కా యాకోబుకు చెబుతోంది, ఇదిగో నీ తండ్రి నీ అన్న అయిన ఏశావుతో మృతి చెందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నాకు మాంసము తెచ్చి రుచిగల భోజనం సిద్ధపరచుమని చెబుతూ ఉంటే విన్నాను. నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చెయ్యి. నీవు మందకు వెళ్ళి 2 మంచి మేకపిల్లలను అక్కడి నుండి నా దగ్గరికి తీసుకురా. వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేస్తాను. నీ తండ్రి మృతి చెందక మునుపు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించేటట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు తీసుకువెళ్ళాలి. ఏశావు బయటి మనిషి, అడవులలో అరణ్యాలలో తిరుగుతూ ఉంటాడు. అంతేకాదు, అతడు ఎర్రటివాడు. అతని ఒంటి నిండా వెంట్రుకలే, రోమములే. యాకోబు అంటున్నాడు, నా సహోదరుడైన ఏశావు రోమములు గలవాడు, నేను నున్నని వాడను. ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూస్తాడు. అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన ఎడల నా మీదికి వచ్చేది శాపమే కాని ఆశీర్వాదం కాదు. యాకోబు వంచకుడుగా కనపడడం కాదు, వంచకుడే, అందులో సందేహం లేదు. అతని తల్లి చెప్పింది, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక, నా మాట మాత్రం విను, పో, వాటిని నాకు తెచ్చి ఇయ్యి. అతడు అలాగే వెళ్ళి వాటిని తల్లికి తెచ్చి ఇచ్చాడు. అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచింది. తన జ్యేష్ఠ కుమారుడైన ఏశావుకు సొగసైన వస్త్రాలు ఇంట తన వద్దనే ఉన్నాయి. గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడైన యాకోబుకు తొడిగింది. ఆ మేక పిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడమీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడైన యాకోబు చేతికి ఇచ్చింది. సోదరీ సోదరులారా, ఈ వాక్య భాగాన్ని వ్యాఖ్యానించకుండా విడువలేను. ఈమె చేసిందేమిటి? ఈ దొంగాటకమంతా దేనికి? అతని వీపుకు చేతులకు మేక చర్మం కప్పాల్సినంత అవసరమేమొచ్చింది? తండ్రికి కళ్ళు కనపడవు, తడిమి చూస్తాడు. వచ్చినవాడు ఏశావు అని అతడు అనుకోవాలి. ఏశావు దుస్తులు అతనికి తొడిగించింది. ఇస్సాకు చూడలేడు, గాని స్పృశించగలడు, వాసన చూడగలడు. అందుకే ఈ ప్రయాస అంతా. యాకోబు తన తండ్రి వద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు, ఏమి నా కుమారుడా, నీవు ఎవరు అని అడిగాడు. అందుకు యాకోబు అన్నాడు, నేను ఏశావు అనే నీ జ్యేష్ఠ కుమారుడను.
నీవు నాకు చెప్పిన ప్రకారం చేశాను. నీవు నన్ను దీవించడానికి దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తిను. అప్పుడు ఇస్సాకు అన్నాడు, నా కుమారుడా, ఇంత శీఘ్రంగా అది నీకు ఎలా దొరికింది? అతడన్నాడు, నీ దేవుడైన యెహోవా నా ఎదటికి దానిని రప్పించటం వల్లనే. యాకోబు ఇక్కడ భక్తిని నటించే వేషధారుల్లో మేటిగా వ్యవహరిస్తున్నాడు. నటనాత్మకమైన భక్తి, వంచనా శిల్పంలో ఆరితేరిన విశ్వాసులు ఎందరో ఉన్నారు. ప్రభువు నడిపిస్తున్నాడు అని చెప్పి విడ్డూరపు పనులు చేసేవారున్నారు. ప్రార్థన అనే ముసుగు వేసుకొని అందులో అన్ని వికృతమైన పనులు చేసే భక్తులకు శ్రమ. ఇలాంటి మోసాన్ని, కపటాన్ని, వంచనను ప్రభువు సహించడు. ఇస్సాకు అంటున్నాడు, నా కుమారుడా, నీవు ఏశావు అనే నా కుమారుడవో కావో నేను నిన్ను తడివి చూస్తాను, దగ్గరికి రా. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతణ్ణి తడివి చూచి అన్నాడు, స్వరము యాకోబు స్వరమే కాని చేతులు ఏశావు చేతులే. యాకోబు చేతులు అతని అన్న అయిన ఏశావు చేతుల వలె రోమములు గలవి అయినందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతణ్ణి దీవించి అడిగాడు, ఏశావు అనే నా కుమారుడవు నీవేనా? నేనే అన్నాడు యాకోబు. అంతట ఇస్సాకు అన్నాడు, అది నా వద్దకు తీసుకురా, నేను నిన్ను దీవించునట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తింటాను. అతడు అది తెచ్చిపెడితే తాను తిన్నాడు. ద్రాక్షరసం తెస్తే అది తాగాడు. తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు అన్నాడు, నా కుమారుడా, దగ్గరికి వచ్చి నన్ను ముద్దు పెట్టుకో. దగ్గరిగా వచ్చి అతడు ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతణ్ణి దీవించి అన్నాడు, ఇది నా కుమారుని సువాసన, యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచు భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులవుతారు, నీకు సాగిలపడతారు. నీ బంధుజనులకు ఏలికవై ఉండు. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడతారు. నిన్ను శపించేవారికి శాపం, నిన్ను దీవించేవారికి దీవెన. ఇస్సాకు తనకు సంక్రమించిన దీవెనే యాకోబుకు బదిలీ చేస్తున్నాడు. ఈ దీవెన అంతకుముందు యాకోబుకు చెంది ఉన్నది. దేవుడు ఎప్పుడో చెప్పాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. అయితే అనవసరంగా యాకోబు ఈ విధంగా మోసం చేసి తన స్వభావాన్ని బయటపెట్టుకున్నాడు.
ఇస్సాకు యాకోబును దీవించిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి వచ్చాడు. అతడు రుచిగల భోజ్యములను సిద్ధపరచి తన తండ్రి వద్దకు తెచ్చి అన్నాడు, నా తండ్రి, నన్ను దీవించు, లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దానిని తిను. అతని తండ్రి అయిన ఇస్సాకు అడిగాడు, నీవెవరివి? నేను నీ కుమారుణ్ణి, నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావును. ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుతూ అన్నాడు, అలాగైతే వేటాడిన భోజ్యమును నా వద్దకు తెచ్చింది ఎవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో నుండి తిని అతణ్ణి నిజంగా దీవించాను. అతడు దీవించబడినవాడే. వేట లేడి మాంసం, మేక మాంసం ఒకే రుచి అని అనుభవించిన వారు చెప్పగా గ్రహించాను. ఇస్సాకు అదా ఇదా అని రుచిని బట్టి తెలుసుకోలేకపోయాడు. సరే, ఈ మోసంలో తానెలా ఇరుక్కున్నాడో ఇస్సాకుకు అర్థమైంది. తన మోసం, తన కొడుకు మోసం, ఈ రెండింటినీ దేవుడు త్రోసిరాజని తన సంకల్పమే నెరవేర్చుకున్నాడు. ఏశావు తన తండ్రి మాటలు విన్నప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి అన్నాడు, ఓ నా తండ్రి, నన్ను దీవించు. అతడన్నాడు, నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయాడు. ఏశావు అన్నాడు, యాకోబు అనే పేరు అతనికి సరిగానే చెల్లింది. అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చాడు. నా జ్యేష్ఠత్వం తీసుకున్నాడు, కాజేశాడు. ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొన్నాడు. నాకు ఏ దీవెన నీవు మిగిల్చి ఉండలేదా? అందుకు ఇస్సాకు అన్నాడు, ఇదిగో అతణ్ణి నీకు ఏలికగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చాను. ధాన్యము ద్రాక్షరసము ఇచ్చి అతణ్ణి పోషించాను. గనుక నా కుమారుడా, నీకేమి చేయగలను చెప్పు. ఏశావు అన్నాడు, నా తండ్రి, నీ యొద్ద ఒక్క దీవెనే ఉన్నదా? నా తండ్రి, నన్ను కూడా దీవించు. ఏశావు ఎలుగెత్తి ఏడ్చాడు. అతని తండ్రి అయిన ఇస్సాకు అతణ్ణి దీవిస్తూ అన్నాడు, నీ నివాసము భూసారము లేక పైనుండి పడే ఆకాశపు మంచు లేక ఉంటుంది. నీవు నీ కత్తి చేత బ్రతుకుతావు, నీ సహోదరునికి దాసుడవవుతావు. నీవు తిరుగులాడుతూ ఉండగా నీ మెడమీద నుండి అతని కాడి విరిచివేస్తావు. గమనించారా? ఇస్సాకు నోటి నుండి వెలువడిన ప్రతి మాట దేవుడు నియమించినట్లే ధ్వనించింది. ఎటొచ్చి వీరి స్వంత ఆలోచనలు వీరెంత ప్రయత్నించినా నెరవేరవు అని రుజువైంది.
ఇస్సాకు, రిబ్కా, యాకోబులు ఎంత కుట్రాలోచన చేసినా దేవుని సంకల్పాన్ని, నిర్ణయాన్ని మార్చగలరా? అసాధ్యం. ఇస్సాకు మందదృష్టి భౌతికమే కాదు, ఆధ్యాత్మికం కూడా. 41వ వచనం. తన తండ్రి యాకోబుకు ఇచ్చిన దీవెన నిమిత్తం ఏశావు అతని మీద పగపట్టాడు. ఏశావు అనుకున్నాడు, నా తండ్రిని గురించిన సంతాప దినములు సమీపముగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపుతాను. ఏశావు అనుకుంటున్నదేమిటి? నా తండ్రి వృద్ధుడు, ఆయన బ్రతికినంతకాలం బ్రతకబోడు. నా తండ్రి మృతి చెందగానే యాకోబును హతమారుస్తాను, వీణ్ణి నేను బతకనివ్వను అనుకోవడమే కాదు, అన్నాడు. వారితో వీరితో ఇదే మాట పలికాడు. రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో అన్నది, ఇదిగో నీ అన్న అయిన ఏశావు నిన్ను చంపుతానని చెప్పి తనను తాను సముదాయించుకుంటున్నాడు, ఓదార్చుకుంటున్నాడు. కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులో ఉన్న నా సహోదరుడైన లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారే వరకు, ఉపశమించే వరకు, నీ అన్న కోపము నీ మీది నుండి తొలగి నీవు అతనికి చేసిందంతా అతడు మరచే వరకు లాబాను దగ్గరే కొన్నాళ్లు ఉండిపో. అప్పుడు నేను అక్కడి నుండి నిన్ను పిలిపిస్తాను. ఒక్కనాడే మీ ఇద్దరినీ నేను పోగొట్టుకోవడం ఎందుకు? చూడండి, రిబ్కా అంతా తన చేతిలోనే ఉన్నట్లు మాట్లాడుతున్నది. కొడుకుకు చెబుతున్నది, నీవు ఇంటి నుండి వెళ్ళిపోవాలి. తన ఉపాయానికి, తను వెలగబెట్టిన ఈ నిర్వాకానికి తగ్గ ప్రతిఫలం ఆమె అనుభవించక తప్పదు. ఈమె ఆలోచనల్లో దేవుని నడుపుదల ఏమాత్రమూ లేదు. ఇదంతా తన స్వంత ఆలోచన. దానికి ఎలాంటి విషాదం ఆమెకు మిగిలిందో చూడండి. రిబ్కా తిరిగి తన కుమారుణ్ణి చూచి ఉండలేదు. కొంతకాలం ఎక్కడో ఉంటాడులే అనుకుంటున్నావా తల్లి? కాలగతులు నీ చేతిలో ఉన్నాయిటమ్మా. నీ ఊహ, నీ పన్నాగం ఇవన్నీ పనిచేయవు. యాకోబు అక్కడ కొంచెం కాలము కాదు, చాలా కాలమున్నాడు. అతడు తిరిగి వచ్చేటప్పటికీ తను చనిపోయింది. గమనించండి శ్రోతలు, యాకోబు రిబ్కాకు గారాబు బిడ్డ. గారాబం గజ్జెలకేడుస్తే వీపు దెబ్బలకేడ్చిందట. తల్లి కడగొట్టు కొడుకు, తాను చెడగొట్టిన కొడుకు. కొడుకును తన సహోదరుడైన లాబాను దగ్గరికి పంపుతున్నది. లాబాను దగ్గరే యాకోబు విలువైన పాఠాలు నేర్చుకుంటాడు. అటు తిరిగి ఇటు తిరిగి కోడి గంప కిందికే వచ్చి గుడ్డు పెట్టింది. లాబాను మామబడిలో కఠిన పాఠాలు నేర్చుకుంటాడు.
అల్లుడు తానేదో పెద్ద తెలివిగలవాడిననుకొని మిడిసిపడ్డ యాకోబుకు తగ్గ శాస్తి జరగబోతోంది. లాబాను తాటి చెట్టెక్కే యాకోబుకు తలదన్నినవాడు. ఒకరిని మించినవాడు మరొకడు. లాబాను జిత్తులు యాకోబును మించినవి. చిట్ట చివరికి చిత్తైపోయి ఓ దేవా అంటూ ఏడవాల్సిన పరిస్థితి కొని తెచ్చుకున్నాడు యాకోబు. కొద్ది రోజులలో వచ్చేస్తావులే అందికాని అదుగో అంటే 6 నెలలు అన్నట్లు యాకోబు లాబాను కింద 20 సంవత్సరాలు ప్రవాసము ఉండవలసి వచ్చింది. అంతలో రెబెకా చనిపోయింది. తన ప్రియ గారాబు బిడ్డను రెబెకా తిరిగి చూడనే లేదు. దేవుని మాటను గురించిన అల్ప విశ్వాసం తనకే కాదు, తన కొడుక్కు కూడా అవ్యక్తంగా ఎంతో కీడు చేసింది. ఏశావు తల్లి సంగతే పట్టించుకున్నట్లు కనపడదు. రెబ్కా ఇస్సాకుతో అంటున్నది, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసికింది. ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదాన్ని యాకోబు పెళ్లాడి ఉంటే నా బతుకు వల్ల నాకు ఏమి ప్రయోజనం? నా బ్రతుకు వ్యర్థం. చూచారా ఏశావు ఎంత పనిచేశాడో? హేతు కుమార్తెలు రెబెకా దుఃఖానికి హేతువులయ్యారు. వీరు అన్యులు, దేవుడు లేని మనుషులు. ఈ కోడండ్లు ఇంటిలోకి అనేక సమస్యలు తెచ్చిపెట్టారు. రెబెకాకు ఎంతో ఆశాభంగం కలిగింది. యాకోబును గనుక ఇక్కడ ఉండనిస్తే ఇతడు అన్నలాగే ఏ అన్యురాలినో కట్టుకొని తనను ఏడిపించేవాడే గనుక వీణ్ణి మా అన్న దగ్గరికి పంపుతా అంటోంది. ఇస్సాకును ఒప్పించడానికి ఈమె చేస్తున్న ప్రయత్నమిది. అబ్రహాము ఇస్సాకును అక్కడికి తీసుకువెళ్ళొద్దని ఎలియాజరుతో ఖండితంగా చెప్పలేదా? ఇస్సాకు అది మర్చిపోయాడు. మందదృష్టే కాదు, మందబుద్ధి కూడా. రెబెకా ఇస్సాకు దగ్గరికి వచ్చింది. ఇస్సాకు ఆమె దగ్గరికి వెళ్ళలేదే. ఎలియాజరు పరిశుద్ధాత్మకు సంకేతం. ఇక్కడ వీరి తీర్మానానికి పరిశుద్ధాత్మ ప్రమేయం ఉన్నట్లు లేదు. యాకోబు ఇక్కడ ఉంటే ఏశావు అతణ్ణి చంపుతాడేమో అని భయం. అయితే ఏం జరిగింది? రెబెకాయే ముందు చనిపోయింది. తండ్రి అంత్యక్రియలకు యాకోబు తిరిగి వచ్చాడు. యాకోబు తన తల్లిని మళ్లీ చూచి ఉండలేదు. పాఠం ఇక్కడ ఆపుదాము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మహిమగల దేవా, నీ సత్యం ఎల్లప్పుడూ మా హృదయాలలో గొప్ప సంచలనం కలిగిస్తుంది. మమ్ములను నీ మార్గములో నడవడానికి ఆయత్తపరుస్తుంది. మమ్ములను నీ సత్యముతో ప్రతిష్ఠించుమని యేసునాథుని నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.